Welcome to John Sir Kakinada YouTube channel. Yogasana పోటీలు కాకినాడ jntukలో జరిగాయి. స్కూల్, కాలేజీ విద్యార్థుల యోగాసన ప్రదర్శన మరియు వారి తల్లిదండ్రులు ఏమంటున్నారో చూద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్.
నమస్కారం అండి. యోగాంజలి. అసలు yoga అన్నది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన భారతదేశ సనాతన ధర్మంలో పతంజలి మహర్షి, యాజ్ఞవల్కుడు, హిరణ్యగర్భుడు వీరందరూ కూడా శివుడి దగ్గర నుంచి యోగశాస్త్రాన్ని మనకి అందించారు. ఈ yoga అన్నది మన శరీరాన్ని మనసుతోటి, శ్వాసతోటి, శక్తితోటి కలపడాన్ని yoga అంటారు. The union between the mind and body along with the breath and spirit energy is yoga. ముఖ్యంగా yoga ఎందుకంటే వాళ్ళ శరీర ఆరోగ్యాన్ని బాగుపరుచుకుంటూ వాళ్ళ యొక్క విద్యా సంపార్జనలో మంచి ఏకాగ్రత పొందడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఆ yoga చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళు చదివే చదువులో చాలా పరిపూర్ణత సాధిస్తారు. yoga అన్నది కళాత్మక జీవనం.
నా పేరు భువనేశ్వరి. నేను గైడ్ కాలేజ్లో డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతున్నాను. స్టాండర్డ్ నుండి yoga ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను సార్.
ఓకే.
నేను నా సెవెంత్ అండ్ సిక్స్త్ క్లాస్లో two times national school game federation of India తరపున పార్టిసిపేట్ చేశాను సార్.
ఓకే, అవి స్టేటా, నేషనల్, ఇంటర్నేషనల్? అవి ఇంకా ముందుకొచ్చావు, చాలామంది గర్ల్స్కి ఆదర్శంగా నిలిచావు.
నేషనల్.
అసలు ఎందుకు ఈ యొక్క yoga నేర్చుకోవాలని ఆశ నీలో కలిగింది?
yoga అనేది అందరికీ అని నేను నమ్ముతాను సార్. అది not for only boys, girls కూడా. మెయిన్లీ నాకు తెలిసినంత వరకు గర్ల్స్కి అది ఉపయోగపడుతుంది సార్. ఎందుకంటే వాళ్ళు మెన్సురేషన్ ప్రాబ్లమ్స్లో కట్టా ఈ yoga ద్వారా వాళ్ళు ఎన్నో మెడికల్ బెనిఫిట్స్ పొందుకోవచ్చు. That ఇప్పుడు ఎలాగా yoga కూడా స్పోర్ట్స్లో తీసుకున్నారు, మా ఎడ్యుకేషన్ కూడా ఈ సర్టిఫికేట్ చాలా వాల్యూ ఉపయోగపడుతుందని నేను యోగాని ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు చూస్తే యోగాకి చాలా డిమాండ్ ఉంది కాబట్టి నేను ఫ్యూచర్లో ఒక yoga టీచర్గా చేయాలని అనుకుంటున్నాను సార్.
ఓకే, నిన్ను ఈ yoga వైపు నడిపించినటువంటి సార్ కానీ లేకపోతే ఒక yoga ప్లేయర్ కానీ ఎవరు?
నేను నెల్లూరులో ఉన్నప్పుడు ముప్పిరాల నరసింహ శాస్త్రిరావు సార్ అనే సార్ దగ్గర నేను ఫ్రీగా నేర్చుకున్నాను సార్. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక అలీషా సార్ ద్వారా, మళ్ళీ శివకుమారి మేడం ద్వారా నేను ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి వారు నాకు అవకాశం కల్పించారు సార్.
ఓకే, ఇక్కడ the best.
Thank you sir.
Okay.
నా పేరు భాస్కర్ వెంకట శివసాయిరామ్. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను sir.
Okay, very good.
Paradeshampeta boys high school.
నువ్వు ఈ yoga ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
సిక్స్త్ క్లాస్ నుంచి సార్. గోల్డ్ మెడల్ వచ్చింది సార్. స్టేట్ లెవెల్లో ఫస్ట్ వచ్చింది సార్. మెడల్ సర్టిఫికెట్ వచ్చింది సార్.
ఓకే, సో నిన్ను ఈ yoga వైపు నడిపించిన గురుగారు పేర్లు ఏం పేరు చెప్పమ్మా?
D S P Prasad sir.
So వారికి నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
Thank you చెప్పాలనుకుంటున్నాను సార్.
ఓకే, సో నువ్వు పెద్ద అయిన తర్వాత ఏ విధంగా నీ భవిష్యత్తు నువ్వు నిర్ణయించుకోవాలనుకుంటున్నావు, సెటిల్ అవ్వాలనుకుంటున్నావు?
yoga పరంగా నేను సెట్ అవ్వాలనుకుంటున్నాను sir.
Okay, all the best. నువ్వు లైఫ్లో నువ్వు ఏమైతే అనుకున్నావో వాటి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నావమ్మా. All the best.
Thank you sir.
నా పేరు G Lahari Durga.
Okay,
District, states, online అన్నిటిలో ఫస్ట్ గెలుచుకున్నాను sir.
అన్నట్లో ఫస్ట్ వచ్చావు. సో నిన్ను ఈ yoga వైపు నడిపించిన గురువు గారి పేరేం పేరమ్మా?
D S Prasad sir.
So వారికి నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
Thank you చెప్పాలనుకుంటున్నాను sir.
So మరి రేపు భవిష్యత్తులో నువ్వు ఏ విధంగా సెటిల్ అవ్వాలనుకుంటున్నావు?
Dance master and yoga master.
Okay, so all the best.
Thank you sir.
I'm Sasi Bhargavi. I'm studying seventh class.
ఏ స్కూల్లో చదువుతున్నావు, ఏ ఊళ్ళో చదువుతున్నావు?
Z P P high school Kuyyeru.
Z P P high school Kuyyeru. Okay, so ఈ yoga నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావమ్మా?
సిక్స్త్ క్లాస్ నుంచి నేర్చుకున్నాను.
ఓకే, ఎందుకు yoga నేర్చుకోవాలనుకుంటున్నారు మీరు అసలు?
దేవి మేడం గారి నుంచి చేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యాలు రెండూ బాగుంటాయి. వాళ్ళకి thanks చెప్పాలని.
ఓకే,
My name is Sai Ganga Bhavan. I am studying seventh B.
Okay, ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
Z B P H school, Kuyyeru.
Okay, ఈరోజు నువ్వు యోగాలో పార్టిసిపేట్ చేసే కాంపిటీషన్లో ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఓకే, ఈ yoga నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అసలు?
మానసిక రోగాలు తగ్గుతాయి. yoga వల్ల లైఫ్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అండ్ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది.
షార్ప్ అవుతుంది. Very good. So నిన్ను ఈ yoga వైపు నడిపించినటువంటి టీచర్లు ఎవరు? వారికి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
నన్ను ఈ yoga వైపు నడిపించిన వై సువర్చలాదేవి మేడం గారికి నేను నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, సో మీరందరూ కూడా ఈ యోగాలో ఇంకా ముందుకు వెళ్ళాలని, మంచి పేరు ప్రఖ్యాతలు మీకు, మీ స్కూల్కి, మీ కుటుంబాలకి తేవాలని ఆ కోరుకున్నామమ్మా. Thank you, all the best.
Thank you sir.
చూసారు పరిస్థితి, ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు ఏమనుకుంటున్నారు అన్న విషయం తెలియజేయండి సార్.
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సార్. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బాగా చేయాలని కోరు.
అండి, నేను ఇక్కడ కాకినాడ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కింద ఇక్కడ ఈవెంట్ కండక్ట్ చేశాము. ఇది డిస్ట్రిక్ట్ yoga అసోసియేషన్ తరపు నుంచి కాకినాడ డిస్ట్రిక్ట్ యోగాసన కాంపిటీషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
ఓకే
ఆ వెన్యూ వచ్చి jntukలో కండక్ట్ చేశాము. దీంట్లో మేము వివిధ విభాగాల్లో కండక్ట్ చేయడం జరిగింది. అవి ట్రెడిషనల్ ఈవెంట్ జరిగింది, ఆర్టిస్టిక్ జరిగింది, ఆర్టిస్టిక్ పెయిరు, ఆర్టిస్టిక్ సోలో, ఇది ఏంటంటే రిథమిక్ పెయిరు, ఇలా జరిగినవి. దీంట్లో సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ కేటగిరీలో జరిగింది.
ఓకే
రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. సిక్స్టీ అబోవ్ పార్టిసిపెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. పేరెంట్స్ రెస్పాన్స్, స్టూడెంట్స్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. వాళ్ళని నెక్స్ట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి పంపడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు jntukలో కాకినాడ జిల్లా యోగాసన అసోసియేషన్ ఒకటి కండక్ట్ చేసినటువంటి కాంపిటీషన్ అంటే yoga కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. టోటల్ మెంబర్స్ పిల్లలందరూ కూడా అరవై మంది దాకా పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా బాలికలు చాలా ఎక్కువ మంది పాల్గొన్నారు. చాలా సంతోషకరమైన విషయం అది. ఇది అంటే మా ఉద్దేశం, ఇక్కడ అసోసియేషన్ ఉద్దేశం ఏంటంటే ఈ కాకినాడ జిల్లాలో అన్ని స్కూల్స్లోనూ కూడా ఈ యోగాసనాలు నేర్పి అది ధ్యానం నేర్పితే పిల్లలకి కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. ఫస్ట్ నుంచి కూడా డిసిప్లిన్ అనేది బాగా అలవాటు అవుతుంది అనే ఉద్దేశంతో మేము అంచేత అసోసియేషన్ స్థాపించడం జరిగింది. చాలా నిపుణులు చాలామంది ఇక్కడ ఉన్నారు. మేము అసలు ఈ పిల్లలు కూడా అరవై మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. అది కూడా చాలా సంతోషకరమైన విషయం. మొత్తం ధ్యానం అనేది చేయడం అలవాటు అవుతే మనసు బాగా కంట్రోల్గా ఉంటుంది. ఎటువంటి సిచ్యువేషన్ అయినా కూడా ఎదుర్కొనే శక్తి వస్తుంది వాళ్ళకి. అలాగే చదువు కూడా కాన్సన్ట్రేషన్, గ్రాస్పింగ్ పవర్ కూడా బాగా పెరుగుద్ది. అంతే మేము ఆ దిశగా ప్ర ప్రయత్నం చేస్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you so much.
Kakinada జిల్లా యోగాసన కాంపిటీషన్స్ మరి ఆలీషా గారు అండ్ సుధా గారి ఆధ్వర్యంలో జరిగాయి. కోరేది ఏంటంటే పిల్లలు చిన్నప్పటి నుంచి యోగాసనాల్లో కానీ ప్రాణాయామ కానీ ఇలాంటివి నేర్చుకోవడానికి ఎంకరేజ్ చేస్తే వారికి రెసిస్టెన్స్ పవర్ వచ్చి జబ్బులు వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా మరి తల్లిదండ్రులు ఎక్కువ తెలుసుకోవాలి. మరి చాలామంది మిగతా ఆటలు కూడా ఆడుతుంటారు. దాంతోపాటు కనీసం ఒక half an hour to one hour రోజుకి దీనికి స్పేర్ చేయగలిగితే ఇది ఒక కోర్స్ కింద డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకున్న నాడు మరి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో దీని గురించి ఎంత కేర్ తీసుకుంటున్నారో అది సాధించడంలో అవుతుందని తెలియజేస్తూ ఈ పోటీలో పాల్గొన్న ప్రతి వాళ్ళు కూడా విజేతల్ని మరి ఆ కేటగిరీస్ బట్టి సెలెక్ట్ చేస్తారు, కానీ అందరూ విజేతలే అనుకుంటాను. దాంట్లో పాల్గొన్న ప్రతి వాళ్ళకి కూడా నేను బెస్ట్ విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటాను.